అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. ఈరోజు మనం పేరాస గురించి ఒక నీతి బోధ తెలుసుకుందాం. ఒక మేధావి చెప్పిన మాటల్ని పరిశీలించిన కొద్దీ ఒక రాజుకు ఎన్నో కొత్త విషయాలు అర్థమయ్యాయి. అవసరాలు పెరిగిన కొద్దీ ఆడంబరాలు అధికమైన మనిషిలో పేరాస గూడు కట్టుకుంటుంది. ఆ పేరాస సంకల్పాన్ని పాడు చేస్తుంది. సంకల్ప దోషం వల్ల శుభం అంతరిస్తుంది అన్న విషయం మాత్రం అర్థమైంది. కానీ సంకల్ప దోషం వల్ల లేక అత్యాశకు పోయి మనిషి తాను నాశనం అవుతాడు, ఇతరుల వినాశానికి కారణమవుతాడన్న విషయమే ఆ రాజుకు అర్థం కాలేదు. సంకల్ప దోషం వల్ల రెండు రకాల నష్టం కలుగుతుంది. మహా అయితే అత్యాశకు పోయిన వాడు తానొక్కడే నాశనం అవుతాడు. ఎంత ఆలోచించినా ఆ రాజుకు విషయం అర్థం కాలేదు. ఆ మేధావిని మరొకసారి పిలుచుకురమ్మని ఆజ్ఞాపించాడు. సిపాయి పరుగు పరుగున వెళ్ళి అతన్ని పిలుచుకొచ్చారు. రాజు అతన్ని గౌరవించి కూర్చోబెట్టి ఇలా అన్నాడు, సంకల్ప దోషం వల్ల మనిషి తాను నాశనం కావడంతో పాటు ఇతరుల వినాశనానికి కారకుడవుతాడా అని తెలిపే ఉదాహరణ ఏదైనా చెప్పండి అని రాజుగారు ఆ మేధావిని అడగడం జరిగింది. అప్పుడు ఆ మేధావి ఇలా చెప్పాడు, రాజా అయితే వినండి, మా గురుగారు చెప్పిన విషయమే నేను చెబుతాను. మా గురుగారు గొప్ప పండితుడు. ఆయన గొప్ప గొప్ప ధర్మశాస్త్రాలు చదివారు. ఆయన ఖురాన్కు సంబంధించిన విషయాలు ఎరిగినవారు, వేదాలు చదివారు, తౌరాదు ఇంజీలు గురించి కూడా ఆయనకు పరిచయం ఉంది. ఆయన నోట మీరు గనక వింటే భలే ఉంటుంది, గుణపాఠమే మీకు లభిస్తుందని చెప్పి ఆ మేధావి చెప్పడం జరిగింది. రాజు ఈ మాట విని ఆయన ఎక్కడ ఉంటారు అని అడిగాడు. ఆయన ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక కొండపై ఉంటారు. రేయింబవళ్ళు దైవ ఆరాధనలు గడుపుతారు. వారంలో రెండుసార్లు ప్రజలను కలుసుకుంటారు. గొప్ప గొప్ప హితవచనాలు, గుణపాఠాలు గురుపుతూ ఉంటారు. రాజా వృద్ధాప్యం కారణంగా ఆయన ఇక్కడికి రాలేరు. తమరే ఆయన వద్దకు వెళ్ళాలి. తమ సంకల్పంలోని మంచితనం ప్రభావం ప్రజలపై పడుతుంది. అలా షికారుకు పోయినట్టు కూడా ఉంటుంది అని చెప్పి ఆ మేధావి చెప్పడం జరిగింది. ఆ రాజు ఆ మాట విని వెంటనే బయలుదేరాలని ఆదేశించాడు. కొంతమంది నౌకర్లు ప్రయాణ సామాగ్రితో బయలుదేరాడు. మేధావి కూడా ఆయన వెంట ఉన్నాడు. అందరూ సాయంత్రానికల్లా పండితుడు ఉండే కొండకు దగ్గరకు చేరుకున్నారు. మరుసటి రోజే ఉదయమే పండితుల వారు ఉపన్యాసం ఇచ్చే రోజని తెలిసి చాలా సంతోషం కలిగింది. మరునాడు తెల్లవారేసరికి నలుమూలల నుండి జనం వచ్చిసాగారు. చూస్తూ ఉండగానే మైదానం అంతా నిండిపోయింది. సూర్యుడు కాస్త పైకి రాగానే పండితుల వారు కొండ దిగి వచ్చారు. ఆయన ఉపన్యాసం ఇచ్చారు. ఆ తర్వాత ప్రజలు రకరకాల ప్రశ్నలు అడిగారు. పండితుల వారు వాటన్నిటికీ కూడా సమాధానం ఇచ్చారు. చివరగా రాజుగారు ప్రశ్నించారు, సంకల్ప దోషం వల్ల మనిషి తాను నాశనం అవుతాడు, ఇతరుల వినాశనానికి కారణమవుతాడు అన్నదానికి ఏదైనా ఉదాహరణ చెప్పండి అని పండితుల వారిని రాజుగారు అడగడం జరిగింది. పండితుల వారు రాజుగారి వంక చూసి ఇలా అన్నారు, ప్రజలారా, మీరంతా జాగ్రత్తగా వినండి. నేను ఒక కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. ఇందులో మీకు గొప్ప నీతి లభిస్తుంది. పూర్వకాలంలో మన పెద్దలు హితబోధ కోసం ప్రజలకు నీతి కథలు చెప్పేవారు. చెప్పవలసిన నీతి కథ చుట్టూ ఓ కథ అల్లేవారు. ప్రజలు ఆ నీతి కథల్ని ఆసక్తిగా వినేవారు. మీ ఈ సోదరుడు అడిగిన విషయానికి సంబంధించిన నీతి కథ ఉంది. ఈసా అలైహిస్సలాం దైవ ప్రవక్త, దైవం ఆయనపై శాంతి కలుగుగాక. ఆయనకు గొప్ప గొప్ప మహత్యాలను దైవం అనుగ్రహించాడు. ఆయన దైవాజ్ఞతో మృతులను సైతం బ్రతికించేవారు, అంధులను, కుష్టు రోగులను స్వస్థత చేకూర్చేవారు. ప్రజలు రేపటి కోసం ఏమి దాచి ఉంచారో కూడా ఆయనకు తెలిపేవారు. ఇటువంటి అనేక మహిమలు అల్లా సుబ్హానహు వతఆలా ఈసా అలైహిస్సలాంకి అనుగ్రహించాడు. ఒకసారి హజరత్ ఈసా అలైహిస్సలాం ఓ శిష్యుణ్ణి వెంటబెట్టుకుని ఎక్కడికో వెళ్తున్నారు. దారిలో ఒక చోట ఆగవలసి వచ్చింది. ఆయన దగ్గర మూడు రొట్టెలు ఉన్నాయి. ఆయన తన శిష్యుడితో మాట్లాడుతూ, మన దగ్గర మూడు రొట్టెలు ఉన్నాయి, ఒకటి నేను తింటాను, ఒకటి నువ్వు తిను, ఒకటి రేపటి కోసం ఉంచు అని చెప్పి తాను ఒక రొట్టె తిన్నారు. తిన్న తర్వాత ఆయన సెలయేటి దగ్గరకు వెళ్ళారు. నీరు త్రాగి తిరిగి వచ్చేసరికి ఒక రొట్టె కూడా లేదు. శిష్యుణ్ణి అడిగారు, మూడో రొట్టె ఏమైంది? తాను ఒక రొట్టె తిని సెలయేటి వద్దకు వెళ్ళి నీళ్లు తాగి వస్తుండగా ఒక మనిషి వచ్చి ఆ రొట్టెను తీసుకుని పారిపోయాడు అని శిష్యుడు చెప్పాడు. హజరత్ ఈసా అలైహిస్సలాం అల్లా ఆయనకు గొప్ప తెలివితేటలు కూడా ఇచ్చాడు. ప్రవక్తలకైతే అందరికంటే ఎక్కువగా తెలివితేటలు ఇవ్వబడతాయి. హజరత్ ఈసా అలైహిస్సలాంకు ప్రజలు తమ ఇళ్లల్లో భద్రపరుచుకున్న వస్తువులు, నిధుల గురించి కూడా ఆయనకు బాగా తెలుసు. అలాంటి మహత్యాలు కూడా దేవుడు ఆయనకిచ్చాడు. శిష్యుడు సంకల్పం చెడిందని హజరత్ ఈసా అలైహిస్సలాం గ్రహించారు. అతను ఆ రొట్టెను స్వయంగా తినేసిందే కాక అబద్ధం కూడా చెబుతున్నాడు. శిష్యుడిని ఏమీ అనలేదు. మూడు ఇసుక దిబ్బలు తయారు చేసి అల్లాహ్ను ప్రార్థించారు. దాంతో ఆ మూడు ఇసుక దిబ్బలు బంగారు రాసులుగా మారిపోయాయి. అప్పుడు ఆయన శిష్యుడితో, చూడు, ఈ మూడు బంగారు రాసులు ఉన్నాయి. ఇందులో ఒకటి నీది, ఒకటి నాది, ఒకటి మూడో రొట్టె తిన్నవాడిది అని అన్నారు. ఇది వినగానే శిష్యుడికి దురాశ కలిగింది. వెంటనే అతను, అయ్యా, ఆ మూడో రొట్టె తిన్నది నేనే, కాబట్టి ఈ బంగారు రాశి నాకే దక్కాలి అన్నాడు. హజరత్ ఈసా అలైహిస్సలాం శిష్యుడి పేరాశకు చిరునవ్వు నవ్వారు. సోదరా, ఈ మూడు రాసులు నువ్వే తీసుకో, కానీ ఇప్పటి నుండి నీకు నాకు పొత్తు కుదరదు అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఆ శిష్యుడు అక్కడే నిలబడిపోయాడు. ఈ మూడు రాసుల్ని ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు. ఎవరైనా కూలివాడు దొరుకుతాడేమోనని ఎదురు చూస్తున్నాడు. ఎవరూ దొరకపోయేసరికి ఆ రాత్రి అక్కడే జాగారం చేస్తూ ఉండిపోయాడు. చూడండి, ఆ రాత్రి నలుగురు మనుషులు అక్కడికి వచ్చారు. వాళ్ళు మూడు బంగారు రాసుల్ని అక్కడ పడుకున్న వాడిని చూశారు. నలుగురు బంగారం పట్ల పెంచుకున్న పేరాసతో అతన్ని చంపి బంగారాన్ని చేజిక్కించుకున్నారు. తరువాత ఆ బంగారు రాసుల దగ్గరే పడుకుని నిద్రపోయారు. ఉదయం మేల్కొన్న తర్వాత వాళ్లకు ఆకలేసింది. తమలో ఒకరు బజారుకు వెళ్ళి భోజనం తీసుకురావాలని, ముగ్గురు బంగారానికి కాపలా ఉండాలని, భోజనం చేసి బంగారాన్ని పంచుకుందామని చెప్పుకున్నారు. దాని ప్రకారం ఒకడు భోజనం తీసుకురావడానికి బజారుకు వెళ్తాడు. మిగతా ముగ్గురు బుద్ధులు మారిపోయాయి. అటు భోజనం తేవడానికి బజారుకు వెళ్ళిన వాడికి కూడా దుర్బుద్ధి కలిగింది. ఎలాగైనా ఆ ఆ మూడు బంగారు రాసుల్ని తానే చేజిక్కించుకోవాలని చెప్పి ఆ ముగ్గురిని చంపేసే ఉద్దేశంతో భోజనంలో విషం కలిపి తెచ్చాడు. బంగారు రాసుల దగ్గర కూర్చున్న ముగ్గురు మిత్రులు కూడబలుక్కొని భోజనం తేవడానికి వెళ్ళిన వాడిని తిరిగి రాగానే చంపేయాలని ప్లాన్ వేశారు. అప్పుడు మనం ముగ్గురం ఉంటాం, రాసులు మూడే ఉంటాయి, పంచుకోవడం సులభం, తలా ఒక రాశి పంచుకోవచ్చని భావించారు. ఇక చూడండి దైవదాసులారా, గుణపాఠం గ్రహించండి. భోజనం తేవడానికి వెళ్ళిన వాడు రాగానే వాడి మీద ముగ్గురు కర్రతో దాడి చేసి చంపేశారు. ఆ తర్వాత ముసిముసి నవ్వులతో భోజనం చేశారు. అందులో విషం ఉన్న సంగతి వారికి తెలియదు. ఆ ముగ్గురు మూర్ఖులు తినగానే గిలగిలా కొట్టుకుని ప్రాణాలు వదిలేశారు. ఈ కథ చెప్పి తరువాత పండితుల వారు రాజుగారితో అన్నారు, ప్రశ్న అడిగిన సోదరా, చూశావు కదా, మొదట ఈసా అలైహిస్సలాం ఒక శిష్యుడి సంకల్పం మారిపోయింది. వాడి చావు వాడు తెచ్చుకున్నాడు వాడి దుర్బుద్ధి మూలంగా. మరో నలుగురు ప్రాణాలు పోయాయి. ఈసా అలైహిస్సలాం మరునాడు అక్కడికి వచ్చి చూసేసరికి బంగారు రాసుల చుట్టూ ఐదు శవాలు పడి ఉన్నాయి. ఆయన వెంట కొందరు శిష్యులు వారికి ఆ దృశ్యాన్ని చూపిస్తూ, బుద్ధి పెడదారి పట్టినందువల్ల ఎంతమంది నాశనమయ్యారు చూడండి. సంకల్ప దోషం పట్ల భయపడండి, ఎల్లప్పుడూ దైవాన్ని ప్రార్థిస్తూ ఉండండి, అల్లా సంకల్ప దోషం నుండి కాపాడాలని వేడుకోండి అని హితబోధ చేశారు. ఈ ఉదాహరణ చూశాక పండితుల వారు లేచి కొండపైకి వెళ్ళిపోయారు. రాజుగారు తన పరివారంతో తన ఇంటికి వచ్చేశారు. మేధావిని సగౌరవంగా సాగనంపాడు. పండితుల వారు ఇచ్చిన ఉదాహరణ పదే పదే పరిశీలించగా సంకల్పదోషం నుండి ఎలా కాపాడుకోవాలి అనే ప్రశ్న తలెత్తింది. మనిషి తన ఆలోచనల్ని నియంత్రించుకోవడం ఎలా? ఇలా ఆలోచిస్తూ రాజు అలసిపోయాడు. ఓ పట్టాన సమాధానం దొరక్కపోయేసరికి ఆ మేధావిని మరొకసారి పిలిపించి ఆయన ముందు ఈ ప్రశ్న ఉంచాడు. మేధావి రాజుగారిని తిరిగి పండితుల దగ్గర తీసుకెళ్లాడు. పండితుల వారు ఫలానా రోజు కొండ దిగి వస్తానని, ఫలానా వేళకు ప్రసంగం చేస్తానని వారికి తెలుసు కదా, అందుకని ఆ రోజుకు ముందు రోజే సాయంత్రం వేళకు ఆ కొండ దగ్గరకు చేరుకున్నారు. మరునాడు ఉదయం పండితుల వారు కొండ దిగి వచ్చారు, ఉపన్యసించారు. ఆ తర్వాత ప్రజల ప్రశ్నలు అడిగారు. పండితుల వారు అందరికీ ప్రశ్నలకు జవాబిచ్చిన తర్వాత రాజుగారు ఇలా అన్నారు, అయ్యా, నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. అంతకుముందు నా పరిచయం చేసుకుంటాను. ఇంతకు పూర్వం మీ ఉపన్యాస సభలో పాల్గొన్నాను. నేను అడిగిన ఒక ప్రశ్నకు తమరు ఒక నీతి కథ ద్వారా బహుచక్కగా సమాధానమిచ్చారు. ఓ దైవభక్తుడా, నేను దేశానికి రాజును. మీ ప్రసంగం విని, మీరు చెప్పిన నీతి కథ విని గొప్ప గుణపాఠం గ్రహించాను. సంకల్ప దోషం వల్ల దేశంలో కలహాలు కల్లోలాలు చోటు చేసుకుంటాయి. కల్లోలాల కారకులు నేను గనక పట్టుకోగలిగితే జైలుకు పంపగలను. ఒక మనిషి చుట్టుపక్కల రక్షక భటుకులు లేకుంటే, చూసేవాడు పట్టుకునేవాడు ఎవరూ లేకపోతే సంకల్పం ఎలా అదుపు చేయబడుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇక నేనైతే రాజును, జైలుకు పోతానన్న భయం నాకు లేదు. నా సంకల్పాన్ని ఏ విధంగా చక్కబరుచుకోవాలి అని అడిగాడు. రాజుగారు ఈ ప్రశ్న వేసి పండితుని వంక చూశారు. చాలామంది ఈ ప్రశ్నకు జవాబు వినాలని ఉత్సాహంతో ఉన్నారు. ఎవరైతే వెళ్ళిపోదాం అనుకున్నారో వారు కూడా ఆగిపోయారు. పండితుల వారు ఈ ప్రశ్నకు జవాబు ఒక నీతి కథ ద్వారా చాలా చక్కగా, ఇందులో చాలా గుణపాఠాలు ఉన్నాయని చెప్పి ప్రజలు ఆసక్తిగా వింటున్నారు. రాజా, నీవు చాలా మంచి ప్రశ్న వేశావు. నీవు రెండోసారి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చావు అంటే నీవు గొప్ప సంకల్పం గల రాజు అని అర్థమవుతుంది. సరే విను, నేను ఒక కథ చెప్తాను. దాన్ని విన్న తర్వాత మనిషి సంకల్పాన్ని ఎలా చక్కబరుచుకోవాలో నీవు బాగా అర్థం చేసుకుంటావు. వీళ్ళంతా కూడా గ్రహించగలరు. దైవదాసులారా వినండి. పూర్వకాలంలో ఒక చక్రవర్తి ఉండేవాడు. ఆ కాలంలో ఆయన కంటే గొప్ప చక్రవర్తి ఎవరూ లేరు. అతనిని ఎదిరించేవాడు కానీ, అతడేమైనా చెడ్డ పని చేస్తే ఆపగలిగే, అతన్ని శిక్షించగలిగే మొనగాడు కానీ ఎవ్వరూ లేరు. ఆ కాలంలో ఒక గ్రామంలో ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయిని మించిన సౌందర్యరాశి కానీ, ఆ అమ్మాయిని మించిన అందగత్తి ఎవరూ లేరని చక్రవర్తికి తెలిసింది. అతనేమో అందచందాల గురించి విని ఆమె పట్ల వ్యామోహం పెంచుకున్నాడు. ఆ అమ్మాయిని తన వద్దకు తీసుకురమ్మని సిపాయిలకు ఆజ్ఞాపించాడు. సిపాయిలు వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొచ్చారు. చక్రవర్తి ఆజ్ఞాపించగానే ఆ అమ్మాయిని ఒక మహలులోకి తీసుకొచ్చారు. ఆ రాత్రి అతను ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి మీద చేయి వేయబోయాడు. అప్పుడు ఆ అమ్మాయి, ప్రభు, మహాలు ద్వారాలన్నీ మూయించండి, ఎవరైనా చూస్తారు అని అన్నది. దానికి చక్రవర్తి, ద్వారాలన్నీ మూయబడి ఉన్నాయి అన్నాడు. లేదు ప్రభు, నాకు భయంగా ఉంది, ఇంకా ఒక ద్వారం తెరవబడి ఉంది, చూసేవాడు ఒకడు అక్కడి నుంచి చూస్తున్నాడు అన్నది అమ్మాయి. చక్రవర్తి ఆశ్చర్యపోతూ, ఇంకా ఏ ద్వారం తెరవబడి ఉంది, చూసేవాడు ఇంకెవడున్నాడు ఇక్కడ అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, ప్రభు, యావత్ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు డెబ్భై పరదాల చాటున ఉన్నదాన్ని కూడా చూడగలుగుతాడు. ఆయన నుండి ఏదీ మరుగున లేదు. మీరు నాతో ఈ నిషిద్ధ కార్యం చేసినట్లయితే ప్రళయ దినాన్న ఆ ప్రభువు మిమ్మల్ని తప్పక శిక్షిస్తాడని నేను భయపడుతున్నాను. విశ్వ ప్రభు పట్టు నుండి ఎవరు తప్పించుకోలేరు, అంతటి శక్తిమంతుడు ఆయన అన్నది ఆ అమ్మాయి.
ఈ సమాధానం విని చక్రవర్తి వణికిపోయాడు. నిజంగా దేవునికి బహిరంగంగా ఉన్న, గోప్యంగా ఉన్న ప్రతి విషయం తెలుసు. మన సంకల్పాలు, మన అంతరంగాల్లో మెదిలేవి అన్నీ ఆయనకు తెలుసు. అలాంటి అద్భుత శక్తివంతుడితో నేను పోరాడలేను అన్న ఆలోచన చక్రవర్తిని టక్కును ఆగిపోయేలా అతనిలో అమితమైన దైవభీతి జనించింది. ఆ అమ్మాయి జోలికి పోకుండా పశ్చాత్తాపంతో పాపమన్నింపు కోసం దైవాన్ని ప్రార్థించసాగాడు. పండితుల వారు ఈ కథ చెప్పి, రాజా, ప్రజలారా వినండి, దేవుడి పట్ల, అంతిమ దినం పట్ల విశ్వాసాన్ని గుర్తుంచుకుంటే మన ఉద్దేశాలు, మన సంకల్పాలు సక్రమంగా ఉంటాయి. దైవభీతి మనిషిని చీకటి గదిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, అడవిలో ఉన్నా పాపం చేయకుండా ఆపుతుంది. ఇలా చెప్పి పండితుల వారు కొండపైకి వెళ్ళిపోయారు. రాజుగారు తన పరివారంతో రాజధానికి తిరిగి వచ్చి మేధావితో ఇలా అన్నాడు, మీరు మా వెంట ఉండి మాకు దైవాదేశాలు గుర్తు చేస్తూ ఉండాలని మా కోరిక. దైవం తలిస్తే నేను ఇక నుండి పండితుల వారిని కలుసుకుంటూ ఉంటాను. దైవభీతి ప్రతిపాదికపై జీవితం గడుపుతానని. నేను ఈ విధంగా జీవితం గడిపినట్లయితే దాని ప్రభావం ప్రజలపై కూడా పడుతుంది. తద్వారా ప్రజల సంకల్పాలు వారు అదుపులో ఉంటాయని ఆశించవచ్చు. ఇక చెప్పేదేముంది, రాజుగారి రాజ్యంలో మంచివాళ్ళు, నీతిమంతులు తయారయ్యారు. వారిని చూసిన ఇతరులు కూడా సన్మార్గంలో నడవసాగారు. అయితే విచారకరమైన విషయం ఏంటంటే, రాజుగారు చనిపోయాక రాజ్యాధికారం దైవభీతి లేని వాళ్ళ వద్దకు చేరిపోయింది. వారు దేవుని ఉనికే తిరస్కరించారు. ఫలితంగా దేశంలో నలుమూలల కల్లోలం, సంక్షోభం చెలరేగింది. ప్రజలు కష్టాలు పాలయ్యారు. దేవుని శరణు ఇప్పుడు కష్టాల నుండి దూరం చేయడానికి పథకాలపై పథకాలు రచిస్తున్నారు. కానీ కష్టాలు పెరుగుతున్నాయి తప్ప కష్టాలు పోవటం లేదు. అందరూ వలలో పడ్డ పక్షుల్లా విలవిలలాడుతూ వలను ఛేదించాలని చూస్తున్నారు. మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఈ శీర్షికలో నాలుగు కథలు రూపుదిద్దుకున్న సమయంలో ఒక భావన పదే పదే మనసులో మొదలసాగింది. ప్రజలలో చాలామంది పుణ్యకార్యాలు చేస్తూ కనబడతారు. వారిని మంచి వైపుకు పురిగొల్పే విషయం ఏమిటి? ఒక త్రాగుబోతు సారాయి తాగడానికి వెళ్తున్నాడు. అతని జేబులో బాగా డబ్బుంది. దారిలో ముసలమ్మ ఈడు వచ్చిన తన కూతురుతో నిలబడి, సోదరులారా, దైవం మీకు మేలు చేయగాక, నాకు ఈడు వచ్చిన కూతురు వివాహం చేసి పుణ్యం కట్టుకోండి, ఈ అమ్మాయి యజమాని వారసులు ఎవరూ లేరు అని యాచిస్తుంది. యుక్త వయసురాలు, యజమాని వారసులు ఎవరూ లేరు, వారు ఇల్లు దాటి వచ్చారు, ఇదొక ప్రమాదం. ఇటువంటి ప్రమాదాల వల్ల మరెన్నో ప్రమాదాలు జరుగుతాయి. అలాగే జరిగింది. ఒక దుర్మార్గుడు ఆ అమ్మాయి మీద చేయివేశాడు. సరిగ్గా అదే సమయానికి త్రాగుబోతు అటు వచ్చాడు. అతడు ఆ దుర్మార్గుడిని ఎత్తి కాలువలో విసిరాడు. తన జేబులో ఉన్న డబ్బంతా ఆ ముసలమ్మకిచ్చి సారాయి బట్టి వైపుకి మరలాడు. ఇప్పుడేమో అతని జేబు ఖాళీ అయింది. త్రాగాలన్న కోరిక ఒకవైపు గట్టిగా లాగుతుంది, జేబు వెనక్కి లాగుతుంది. అదే త్రాగుబోతూ చిల్లర వస్తువులు అమ్ముకునేవాడి నుండి పది రూపాయలు నోటు కొట్టేశాడు.
చూశారా, ఒకే మనిషిలో రెండు విభిన్న వైఖరులు ఎలా ఉన్నాయో. ఇంతకు ముసలమ్మ పట్ల అతడు అవలంబించిన వైఖరి ప్రేరణ ఏమిటి అన్న ప్రశ్న ఉదయిస్తుంది. దానికి జవాబు ఇది: అల్లా ప్రతి మనిషిని సాధు స్వభావం గలవాడిగా పుట్టించాడు. ఆ సాధు స్వభావం దుష్కారాల కారణంగా అణిగి ఉంటుంది కానీ పూర్తిగా అణిగారిపోదు. ఒకసారి అది అకస్మాత్తుగా పెళ్ళుబుక్కుతుంది. అప్పుడేదైనా సత్కారం జరిగితే జరిగినట్టు, లేకపోతే తిరిగి అణిగిపోతుంది. దాన్నే మానవత్వం అని కూడా అంటారు. ఇదే సాధు స్వభావం. లేక మానవత్వాన్ని దృష్టిలో పెట్టుకొని మనిషి సరైన శిక్షణ ఇవ్వడం జరిగితే అతనిలో సత్కారాలు చేసే అలవాటు జనిస్తుంది. అన్ని వేళలా నీతిమంతులుగా కనిపిస్తాడు. సరైన శిక్షణ కోసం దైవభీతి, పరలోక దేవుని ముందు తన కర్మలు లెక్క చెప్పుకోవాల్సిన జవాబుదారితనం భావంతో కూడిన విశ్వాసం మనిషికి ఉండాలి. ఈ విశ్వాసమే మానవ వికాసానికి తోడ్పడుతుంది. మనిషి మానవుడిగా మలుస్తుంది. ఒక మనిషి రెండు వైఖరులు అనే పుస్తకం మనిషిని నిజమైన మానవునిగా రూపొందించడానికి రాయబడింది. ఇక దీని ద్వారా పాఠకులు కోరుకున్నంత ప్రయోజనం పొందవచ్చు. వమా తౌఫిఖా ఇల్లా బిల్లాహ్. అల్లా మనందరికీ సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్.